జూన్ 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ ఉన్నందున గ్రామాల్లో గొడవలు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని బొమ్మనహాల్ ఎస్ఐ శ్రీనివాసులు హెచ్చరించారు. ఈ మేరకు బుధవారం ఉదయం బొమ్మనహాల్ పోలీస్ స్టేషన్లో ఆయన మండల ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. మండలంలో మే 13న పోలింగ్ ప్రశాంతంగా ముగిసిందని, అలాగే కౌంటింగ్ కూడా ప్రజలందరూ కూడా సహకరించి ప్రశాంతంగా ముగిసేలా కృషి చేయాలని కోరారు. కౌంటింగ్ రోజున విజయోత్సవాలు, టపాసులు పేల్చడం లాంటివి చేస్తే ఎన్నికల నిబంధనల మేరకు చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విజయోత్సవాలకు ఎవరికీ అనుమతి లేదన్నారు. గ్రామాల్లో ఎటువంటి ఘర్షణలు, గొడవలు లేకుండా ప్రజలు ఉండాలని కోరారు.
మండల ప్రజలందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి మే 13వ తేదీ జరిగినటువంటి ఎలక్షన్లు చాలా ప్రశాంతమైన వాతావరణంలో మండల ప్రజలందరూ చాలా పద్ధతిగా, జాగ్రత్తగా చేసుకున్నారు. అదేవిధంగా రాబో 9 రోజుల్లో జూన్ 4వ తేదీ జరగబోవు ఎలక్షన్ కౌంటింగ్ మరియు రిజల్ట్ రోజు అదే విధమైనటువంటి స్ఫూర్తిని ప్రదర్శిస్తూ, కొద్దిపాటి సమన్వయం మరియు సమయస్ఫూర్తితో ఎలాంటి విశేషాలు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా మండలంలో ప్రతి ఒక్కరూ ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు రాయశ్రీ మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు మేము సమస్యాత్మకమైనటువంటి గ్రామాలలో పోలీస్ కవాతు నిర్వహిస్తూ, కార్డన్ సెర్చ్లు మరియు నిర్వహిస్తూ మీటింగ్లు కూడా పెడుతున్నాము. మీటింగ్లో కూడా ఎక్కడికక్కడ గ్రామస్తులు చెప్తున్నాము. ఇప్పటి వరకు దర్గా హొన్నూరులో మరియు దేవగిరి, గోవిందవాడ, బొమ్మనహాల్లో ఫ్లాగ్ మార్చెస్ ఎక్కువగా చేశాము. మీటింగ్లు కూడా పెట్టాము. రాబో కౌంటింగ్ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు గుమిగూడే విధంగా మరియు టపాసులు పేలుస్తూ విజయోత్సవ ర్యాలీలు చేసే విధంగా చేయకూడదని ఎలక్షన్ కమిషన్ చెప్పిన విధంగా టపాసులు నిషేధంగా ఉంచబడ్డాయి. అలాగే విజయోత్సవ ర్యాలీలు కూడా నిషేధించబడ్డాయి. కాబట్టి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పోలీస్ డిపార్ట్మెంట్కు సహకరించి రిజల్ట్ రోజు మరియు తర్వాతి రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతంగా ఉండాలని మా డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తున్నాను. Thank.